Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను కోనసీమ స్పెషల్ తాటిగారెలు అయితే చేస్తున్నాను. ముందుగా ఒక తాటిపండుని తీసుకున్నాను. ఇందులో 3 ట్యాంకులు ఉంటాయండి. నేను వీటిని పేసం తీసుకున్నాను. ఇలా పేసం తీసుకుంటే వీసులు రాకుండా బాగుంటాయి. పేసం అయితే నీట్గా వస్తుంది. ఒక టెంక తీసాను, ఇంకా 2 టెంకలు కూడా తీసుకుని మీకు పేసం చూపిస్తాను. ఇలా ఫుల్గా ఒక కప్పు అయితే వచ్చింది 3 టెంకలకి. ఇప్పుడు ఒక కప్పు ఇడ్లీ రవ్వ వేసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ వేసి, అలాగే ఒక కప్పు బెల్లం తురుము వేసి కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకొని ఇందులోనే ఇంకొక అరకప్పు కొబ్బరి తురుము కూడా వేసుకుని కలుపుకొని ఒక గంట సేపు అయినా సరే నానబెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే ఒక అరగంట నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే గారెలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెలను అయితే వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ మరిగేంత వరకు ఉంచి, ఆయిల్ మరిగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా గారెలా ఒత్తుకుంటూ వేసుకోవాలి. నేను ఆయిల్ ప్యాకెట్ మీద వేస్తున్నాను, మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. మరీ లావుగా వేయకూడదు. నేను వీడియోలో చూపించినట్టు కొంచెం చిన్నవిగా, మరి మందంగా కాకుండా మరి పలచగా కాకుండా మీడియం సైజులో వేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి, చాలా బాగా వస్తాయి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయిపోతాయి. కొంచెం లైట్గా కలర్ వచ్చేసరికి తీసేసుకోవాలి. తీసుకున్న కాసేపటికే మళ్ళీ కలర్ బాగా చేంజ్ అయిపోతాయి. మరి గోల్డెన్ కలర్ వచ్చేస్తే బాగా నల్లబడిపోతాయి, బాగోవు, మరి గట్టిగా అయిపోతాయి. నేను వీడియోలో చూపించినట్టు కొలతలతో మీరు వేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేగిన గారెనల్లా తీసేసుకుని అలాగే ఆ ప్లేస్లో ఇంకొక గారెను కూడా వేసుకుంటూ నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. గారెలు వేయడం రాకపోతే మిషన్ కూడా ఉందండి, గారెల మిషను. ఆ మిషన్ మీద అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఈజీగా వేసుకోవచ్చు.
చాలామందికి వచ్చే ఉంటుంది గారెలు వేసుకోవడం. అట్టాకి మీద అయితే ఇంతకుముందు అట్టాకి మీద అయితే వేసేవారు. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ మీద వేసాను నేనైతే, నీట్గా వస్తున్నాయి. చేతిని తడుపుకుంటూ ఆయిల్ ప్యాకెట్ మీద తుడుచుకుంటూ వాటర్లో ఇలా గారెలు అయితే వేసుకున్నాను. చూడండి, చాలా బాగా వచ్చినాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. తాటిపండు గారెలు ఇవి హట్టు ఇడ్లీ తాటిపండు గుజ్జి అయినా సరే ఇంతకుముందు కాల్చుకుని తినేవాళ్ళం చిన్నప్పుడు. ఇవి జ్ఞాపకశక్తిని పెంచుతుంది, అలాగే చాలా బలం. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మా కోనసీమ స్పెషల్ తాటిగారెలు. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.